Hi guys, welcome to VTV. మనందరం అయితే ట్రైన్స్లో ఎక్కువగా ట్రావెల్ అయితే మనమైతే చేస్తాం. సో ఇలా చేసినప్పుడు కామన్గా మనం food అయితే తీసుకుంటాం train అమ్మేవి. సో అలాగా ఎట్టి పరిస్థితుల్లో AVOID చేయాల్సిన ఫుడ్స్ అయితే ఇవాళ అయితే మనం డిస్కస్ అయితే చేద్దాం. సో నెంబర్ 1 food వస్తే ఈ విషయంలో సమోసా. ఎస్, ఎందుకంటే మనందరం గ్యారంటీగా సమోసాలు అయితే తింటాం. ఒక 10 రూపీస్కి 3 అంటాడు మీడియం సైజ్వి, లేకపోతే 10 రూపీస్కి 10 అనేసి చిన్న చిన్నవి అయితే అమ్ముతారు. సో ఇలా అమ్మినప్పుడు అవి తినడంలో ఉండే మేజర్ డిసడ్వాంటేజ్ ఏంటంటే అవి అసలు ఎప్పుడు తయారు చేశారో మనకైతే తెలియదు. కొన్ని కొన్ని చోట్ల వేడిగా ఉన్నా కూడా కొన్ని కొన్ని చోట్ల చాలా చల్లగా అయితే ఉంటాయి. సో అలా చల్లగా ఉన్న వాటి మీద కొంతమంది మిర్చి పెడతారు, కొంతమంది ఒక సాస్ అయితే వేసి అయితే ఇస్తారు. సో ఆ టైంలో మనకి ఫుల్ అయితే అవుతుంది, ఆ జర్నీ టైంలో బాగుందనేసి అనుకుంటాం. కానీ ఒక్కసారి సరిగ్గా అబ్జర్వ్ గాని చేసామంటే ఆ అమ్మేవాడికి అసలు చేతికి గ్లౌస్ ఉండవు, అలాగే అదేమి ఒక మ్యానుఫ్యాక్చర్డ్ ప్రోడక్ట్ కూడా కాదు. సో కంప్లీట్ గా ట్రస్ట్ అయితే చేయలేం. సో నార్మల్ గానే ఫాస్ట్ ఫుడ్స్ లోనే ఒక వర్స్ట్ కైండ్ ఆఫ్ ఆయిల్ అయితే యూస్ చేస్తారు. సో ఇలాంటివి మ్యానుఫ్యాక్చర్ చేసే దగ్గర ఇంకా కండిషన్స్ 10 times worst గా అయితే ఉంటాయి. ఒక 10 సార్లు ఫ్రై చేసిన ఆయిలే మనం నార్మల్ గా అయితే తింటాం, కానీ ఇక్కడ మోర్ దాన్ 25 times 30 times కూడా యూస్ చేసిన ఆయిల్ ని ఇక్కడ యూజ్ అయితే చేస్తారు, అది కూడా పామ్ ఆయిల్ ని. సో దీని వల్ల high kind of cholesterol develop, అలాగే ఇమీడియట్ గా డయేరియా వంటి ఇమీడియట్ వచ్చే మనకి రియాక్షన్ అయితే కనబడుతుంది. చాలా మందిలో స్కిన్ అలర్జీస్ రావడానికి కూడా ఇది one of the reason. So ఎట్టి పరిస్థితుల్లో కూడా సమోసాస్ అలాగే లోకల్ గా మ్యానుఫ్యాక్చర్ చేసినవి తినడానికి AVOID అయితే చేయండి. సో లిస్ట్ లోకి ఇంకా ముందుకు గానీ వెళ్ళామంటే కాఫీ. అవును, అందరం అయితే ఇష్టంగా తాగుతాం కాఫీ అన్నది. మెయిన్ గా వింటర్ సీజన్ లో మనం కోల్డ్ train లో మనం కానీ ట్రావెల్ గానీ చేస్తున్నామంటే హ్యాపీగా చల్లగా కిటికీ దగ్గర కూర్చొని ఆ కాఫీ తాగితే మంచి ఫీల్ అయితే వస్తుంది. కానీ ఆ ఇచ్చే కప్పు గానీ చూసామంటే పేపర్ కప్ అయితే ఇస్తారు. సో ఇది బానే ఉంది కదా డిస్పోజబుల్ అనేసి అదంతా ఆలోచిస్తాం, కానీ ఒకసారి ఆ కప్పులో వేడి కాఫీ గానీ పోసామంటే ఇది train లోనే కాదు ఎక్కడ కాఫీ తాగినా కూడా ఆ లోపల ఉండే పేపర్ లేయర్ ఏదైతే ఉందో ఒక వ్యాక్స్ కోటింగ్ అనేది రిలీజ్ అయ్యి అది మన బాడీలోకి వెళ్ళడానికి ఛాన్స్ అయితే 100% ఉంది. ఇది సైంటిస్ట్స్ కూడా ప్రూవ్ అయితే చేశారు. సో దీనివల్ల మన హెల్త్ అన్నది చాలా చాలా ఎఫెక్ట్ అయితే అవుతుంది. కొలోన్ క్యాన్సర్, రెక్టల్ క్యాన్సర్, మన ఇంటెస్టైన్ క్యాన్సర్ ఇవన్నీ రావడానికి కూడా ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే మన హార్ట్ హెల్త్, డయాబెటీస్ ఇవన్నీ రావడానికి ఒక హోస్ట్ లాగా యాక్ట్ అయితే చేస్తుంది. సో దీనివల్ల కాఫీని కూడా కంప్లీట్ గా స్కిప్ అయితే చేయండి. సో ఒక పేపర్ కప్ కాకపోయినా మనకి కుండలో ఇచ్చినా లేకపోతే ఢిల్లీ సైడ్ ఇచ్చే గాజు కప్లో ఇచ్చినా కూడా వీళ్ళు బయట యూస్ చేసే మిల్కే మనం అడల్ట్రేటెడ్ మిల్క్ అలాగే కల్తీ మిల్క్ అనేసి అనుకుంటాం. కానీ ఇక్కడ train విషయంలో కానీ వచ్చామంటే చెకింగ్ కానీ రెగ్యులేషన్స్ కానీ the worst గా అయితే ఉంటాయి. అందరూ IRCTC వాళ్ళే మనకైతే సెల్ చేయడానికి అయితే రారు. కొన్ని కొన్ని చోట్ల లోకల్ మెన్ కూడా వస్తారు సెల్ చేయడానికి. సో ఇదే పాయింట్ లో వాళ్ళు ఇంకా వరస్ట్ food మనకి తేయడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఒకసారి మనం IRCTC food కానీ చూసినా కూడా వాళ్ళంత గొప్పగా సర్వ్ అయితే చేయరు. సో ఇప్పుడు ఈ కాఫీ కానీ పక్కన పెట్టామంటే దాని నెక్స్ట్ మన లంచ్ కానీ డిన్నర్ కానీ మనం ఒక train లో ట్రావెల్ చేసేటప్పుడు కొన్నామంటే అసలు వర్త్ అయితే అనిపించదు, టేస్ట్ అయితే అస్సలు బాగోదు. టేస్ట్ ఇవన్నీ పక్కన పెడితే న్యూట్రిషన్ ఆస్పెక్ట్ లో కానీ చూసామంటే న్యూట్రిషన్ అయితే జీరో. ఎందుకంటే ఒక పొటాటో కర్రీ ఆర్డర్ కానీ చేసామంటే దానిలో 2 పొటాటో మొక్కలు ఉంటే ఆల్మోస్ట్ ఒక 10 టైమ్స్ ఎక్కువ ఆయిల్ అయితే ఉంటది. అది కూడా వరస్ట్ ఆయిల్ యూస్ చేస్తారు, అది ఎలాగో అందరికీ తెలుసు. సో ఇటువంటి ఫుడ్ లో న్యూట్రిషన్ అయితే జీరో ఉంటుంది. అలానే హ్యాండ్లింగ్ అని పర్ఫెక్ట్ గా ఉంటుందా అంటే మనమైతే చెప్పలేము, ఎందుకంటే అన్నిటికీ ఉన్నట్టుగా వీటికి చెకింగ్స్ కూడా ఉండవు. సో ఫుడ్ సేఫ్టీ ఉన్న వాటిల్లోనే చాలా చాలా అడల్ట్రేషన్ అలాగే కల్తీలు ఇవన్నీ బయట అయితే పడుతున్నాయి. సో అలాంటిది ఇలా IRCTC ఒక ప్యాంట్రీ కార్ లో ఉండిన దాని మీద మనం ట్రస్ట్ చేసి ఫుడ్ అయితే తినలేం. ఒకవేళ తిన్నా కూడా high chance of diarrhoea risk అయితే మనకైతే ఉంటుంది. చాలా మందికి ఇలా డిసీజెస్ స్ప్రెడ్ అవడానికి కూడా ఈ ఫుడ్ అయితే రీజన్ అయితే ఉంటుంది. సో మాక్సిమం టైమ్స్ మనం ఇంట్లో తయారు చేసిన ఫుడ్ నే ప్యాక్ చేసి తినడానికి ట్రై అయితే చేయండి. లేకపోతే తెలిసిన ఒక మంచి రెస్టారెంట్ లో అయితే తీసుకెళ్ళడానికి అయితే ట్రై చేయండి. ఇలా ప్యాంట్రీ ఫుడ్ ని AVOID చేయడానికే మనం అయితే చూద్దాం. సో నెక్స్ట్ లిస్ట్ లోకి కానీ వెళ్ళామంటే మనకి ఎక్కువగా కూల్ డ్రింక్స్ అయితే అమ్ముతారు. ఈ కూల్ డ్రింక్స్ లో కోకా కోలా, పెప్సీ, మాజా ఇవన్నీ ఉంటే మనం ఎప్పుడు చూడని కంపెనీస్ అయితే ఇక్కడికైతే వస్తాయి. సమ్ కొత్త పేర్లు ఉంటాయి, ఫాంటాలా కాకుండా టాంటా అని దీనికి ఒక డూప్లికేట్ కంపెనీస్ అనమాట ఈ టైప్ లో అయితే వస్తాయి. సో ట్రాపికానాకి ట్రాపికల్ అని డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ అయితే వస్తూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా అన్నిటికీ లైసెన్సింగ్ ఉందా లేదా, వాటి మీద ఉన్న ఎక్స్పైరీ డేట్ ఇవన్నీ మనం అయితే చూడం. జస్ట్ కూలింగ్ ఉందా లేదా, ఆ టైంకి మనకి వెళ్తుందా లేదా అని చూస్తాం. కానీ వాటి మీద ఉన్న ఎక్స్పైరీ డేట్ కానీ వాటి మీద ఉన్న న్యూట్రిషన్ కానీ మనం అయితే పట్టించుకోం. న్యూట్రిషన్ అయితే సైడ్ అయితే చేద్దాం. అసలు ఆ కంపెనీని మనం ఎలా ట్రస్ట్ చేస్తాం, అసలు ఎప్పుడు చూడని కంపెనీని. సో ఈ ఆస్పెక్ట్ లో అయితే మనం అయితే థింక్ అయితే చేయాలి. సో గ్యారంటీగా ఎంత బాగున్నా కూడా డ్రింక్ టేస్ట్ అన్నది గ్యారంటీగా ఇప్పుడు మనకు తెలిసిన డ్రింక్సే ఇంత హార్మ్ చేస్తుంది. ఇది ఒక తెలియని ప్రోడక్ట్. సో దీనికి కూడా రెగ్యులేషన్స్ అన్ని ఫాలో అవుతుందా లేదా అన్నది మనం అయితే చెప్పలేము. సో ఇలా ఏ ప్యాకేజ్ ప్రోడక్ట్ కొనేటప్పుడు మనం FSSAI mark లేని ప్రోడక్ట్ ని అయితే AVOID అయితే చేయండి ఎట్టి పరిస్థితుల్లో. ఎందుకంటే వాటికైతే ఫుడ్ రెగ్యులేషన్స్ తో అసలు ఏ సంబంధం లేకుండా అమ్ముతున్నారు. ఇంకా మీరు దాన్ని రిపోర్ట్ చేయడానికి కూడా ట్రై అయితే చేయండి. సో ఫైనల్ గా లిస్ట్ లో గానీ వచ్చామంటే వాటర్ బాటిల్స్. మనందరం కూడా వాటర్ ని అయితే క్యారీ చేస్తాం, కానీ చాలా సార్లు అయితే సరిపోదు లాంగ్ జర్నీస్ లో. సో దీనివల్ల ఒక 20 రూపీస్ 30 రూపీస్ పెట్టి కిన్లే, బిస్లరీ, ఇలా టాప్, బెయిలీ అన్న కంపెనీస్ అయితే మనం అయితే తాగుతాం. సో కానీ కొన్ని కొన్ని ఫేక్ కంపెనీస్ కూడా ఉంటాయి. దీనిలో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఆల్రెడీ యూస్ చేసిన ప్లాస్టిక్ బాటిల్స్ ని మళ్ళీ రీఫిల్ చేసి అయితే అమ్ముతారు. మీకు ఇది 20 రూపీస్ ఉంటే 10 రూపీస్ అనేసి అంటారు. వాటర్ లెవెల్ చూసినా కూడా దీనికంటే ఫేక్ ప్రోడక్ట్ లోనే ఎక్కువ వాటర్ అయితే ఉంటుంది. బిస్లరీ కానీ చూసామంటే బిల్సరీ అనేసి ఒక ఫేక్ కంపెనీ అయితే ఇక్కడైతే అమ్ముతారు. సో అలాగే హిందుస్థాన్ వాటర్స్ అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కొత్త కొత్త కంపెనీస్ అయితే పెడతారు. సో దీని వల్ల మన హెల్త్ కి అయితే చాలా చాలా ఎఫెక్ట్ అయితే అవుతుంది. మీరు ఎప్పుడు వాటర్ తాగినా కూడా ఆ వాటర్ బాటిల్ ని క్రష్ చేసి అయితే పడేయండి. ఎందుకంటే దీని వల్ల వాళ్ళు మళ్ళీ రీఫిల్ చేసి ఇలా ఫేక్ కంపెనీస్ బతకడానికి ఛాన్స్ అయితే తగ్గిపోతుంది. సో ఇలా ఫేక్ కంపెనీ వాటర్ తాగినప్పుడు maximum communicable diseases, E coli bacteria, మన కడుపు లోపల డయేరియా రావడానికి వీటన్నిటికి కూడా ఇది కూడా ఒక హోస్ట్లో అయితే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు నార్మల్ వాటర్ నే పట్టేసి మన హెల్త్ని అయితే పాడైతే చేస్తారు. సో దీనివల్ల ఈ ఫుడ్స్ని అయితే కంప్లీట్గా AVOID అయితే చేయండి. సో ఏ food తిన్నా కూడా రైల్వేలో ఆ food మీద FSSAI stamp అలాగే ఎక్స్పైరీ డేట్ ఇవన్నీ చెక్ అయితే చేయండి. సో ఇవన్నీ చేసి మీరు మీ చీట్ డేని కానీ అలా ఎప్పుడైనా ట్రిప్స్ వెళ్ళినప్పుడు తినడానికి ట్రై అయితే చేయండి. సో దీనివల్ల మీకు ఎంజాయ్మెంట్ ఉంటుంది, అలాగే at the same time risk కూడా తగ్గుతుంది. సో మీకు ఎలా అనిపించిందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. సో అలాగే మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.